భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఎల్లుండి అంటే ఆదివారం నాడు మార్చి 9వ తారీఖున అందరూ 1000 కళ్ళతో ఎదురు చూసే ఫైనల్ పోరు స్టార్ట్ అవ్వబోతోంది. అయితే ఇక ఈ ఫైనల్ పోరులో భారత్ గెలుస్తుందని కొన్ని కోట్లాది మంది ప్రజలు నమ్మకంతో ఉన్నారు. కాకపోతే కొన్ని గణాంకాలు న్యూజిలాండ్కు ఎక్కువగా ఫేవరబుల్గా అంటే అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా భారత జట్టు మాత్రం ఈసారి చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఎందుకంటే గతంలో కంటే భారత జట్టు మెరుగైన క్రికెట్ అందించడంలో ఎటువంటి సందేహం కానీ ఎటువంటి తడబాటు కానీ పడటం లేదు. ఈ క్రమంలో మన భారత జట్టు సూపర్ డూపర్ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, జట్టును చూసి భయపడే రోజులు పూర్తిగా పోయాయి. అయితే జట్టు బలహీనతలు ఏంటని అంచనా వేసి దానికి తగ్గట్టుగా మా వ్యూహాలు, ప్రణాళికలు రచించడంలోనే మా ఆట తీరు, మా కాన్ఫిడెన్స్ ఇమిడి ఉంటుంది. అయితే గతంలో మేము మా ఆటగాళ్ళని ఎన్నో సందర్భాలలో, ఎన్నో సిచ్యువేషన్స్కి తగ్గట్టుగానే మేము వాళ్ళని డెవలప్ చేసాం. ఇక నా ఆట విషయంలోకి వచ్చినట్టయితే నా లోపాలేంటో నాకు తెలుసు, నా మెలకువలేంటో నాకు తెలుసు. అంతేకాకుండా నేనేంటి, నేను ఏ రకంగా ఆడగలను అనేది కూడా నాకు అంచనా ఉంది. అయితే మా జట్టులో షమీ లాంటి సీనియర్ బౌలర్లు ఉన్నారు, వరుణ్ చక్రవర్తి లాంటి జూనియర్స్ ఉన్నారు. ఇద్దరూ అద్భుతంగా ఆడుతున్నారు. మా కెప్టెన్ రోహిత్ శర్మ మమ్మల్ని ఎంతో గొప్పగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇంతకన్నా ఒక జట్టు గెలవటానికి ఏం కావాలి? మా అందరికీ కావాల్సినంత స్వేచ్ఛ ఉంది. మేము ఏదైనా సరే ధైర్యంగా మా జట్టు ముందు చెప్తాం. నేనంటే సీనియర్ని కావచ్చు, కాకపోతే మా జూనియర్ ఆటగాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. అసలు ప్రాక్టీస్ సెషన్స్లో వాళ్ళతో ఆడుతుంటే ఎంతో గొప్ప అనుభూతినిస్తోంది అంటూ ఖచ్చితంగా ఈసారి మేము గెలుస్తాము అంటూ కాన్ఫిడెన్స్ని బయటపెట్టాడు.